హాయ్ అండి, ఈరోజు మనం mangalagiriలోని lakshmi handlooms నుంచి ఒక మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. రంజాన్ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది కలెక్షను.
ఇప్పుడు నేను చూపించేది డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుందండి. మీరు డ్రెస్గా యూజ్ చేసుకోవచ్చు. 2.5 మీటర్స్ టాప్ ఇస్తారు, 3 మీటర్స్ ఏమో దుప్పటా ఇస్తారండి, డిజిటల్ ప్రింట్. లేదు లెహంగాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్లో ఉంటుంది. 5 మీటర్స్ వరకు కూడా మనకి లెహంగాకి అవైలబుల్లో ఉంటుందండి. మీకు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే డ్రెస్ కాస్ట్ వచ్చేసి 3400 రూపీస్ పడుతుందండి. 2.5 మీటర్స్ టాప్ వస్తుంది, 3 మీటర్స్ దుప్పటా వస్తుంది. ఓనీగా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు, చున్నీగా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. లేటెస్ట్గా వచ్చిన ప్రింట్స్ మాత్రమే చూపిస్తున్నాను. నేను అన్నీ కూడా డ్రెస్ కాస్ట్ కింద చెప్పానండి. మీకు లెహంగాగా కన్వర్ట్ చేసుకుంటే కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే 4.5 మీటర్స్ వచ్చేసి మనకి బ్లౌజు లెహంగా వస్తుంది, 3 మీటర్స్ అనేవి డిజిటల్ ప్రింట్ వస్తుంది కాబట్టి కాస్ట్ మారిపోతుందండి. నేను జస్ట్ మీకు డ్రెస్ కాస్ట్ మాత్రమే చెప్పాను. వితౌట్ బాటమ్ అండి, ఓన్లీ టాపు చున్నీ మాత్రమే వస్తుంది. చాలా బాగుంటుందండి కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ బెస్ట్ క్వాలిటీ వస్తుంది. 3300 రూపీస్ పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వస్తుంది, ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ వస్తుందండి. అన్నీ ఓనీస్ చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చిన ఓనీ తీసుకోవచ్చు, లేదంటే చున్నీగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి 3 మీటర్స్ అవైలబుల్లో ఉంటుందండి. ఇంకోండి చాలా బాగుంటుంది చూడండి. బాందిని ప్రింట్తో బాగా హైలైట్ అయింది. ఏ దుప్పటా కావాలనుకుంటే ఆ దుప్పటా తీసుకోవచ్చండి మీరు. వీటికి టాప్స్ మనము మ్యాచింగ్ చేసి ఇస్తామండి. నేను టాప్స్ కూడా చూపిస్తాను, మన దగ్గర టాప్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు దుప్పటా మాత్రం చూపిస్తున్నానండి. 3 మీటర్స్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. మీకు రన్నింగ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది కాబట్టి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. అన్ని కలర్స్ కూడా యూనిక్గానే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. ప్రింట్ పోవడం కానీ అలా ఏమీ ఉండదండి. మీరు డ్రై వాష్ కానీ షాంపూ వాష్ కానీ చేసుకుంటే ఎక్కువ రోజులు షైనింగ్ ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. మనం వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషనే ఇక్కడ ఇంపార్టెంట్ అండి. చాలా బాగుంటుంది. మీకు అన్ని మోడల్స్ నేను చూపిస్తున్నాను. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ బుక్ చేసుకోండి. ఇది online లోనే పర్చేజ్ చేసుకోవాలండి. lakshmi handlooms నుంచి చూపిస్తున్నాను. మన దగ్గర కలెక్షన్ డిఫరెంట్గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట. కంఫర్ట్గా ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ తోటి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజే ఉంటుందండి. మన దగ్గర హోల్సేలే ఉంటుంది. మీరు online లోనే పర్చేజ్ చేసుకోవాలండి. ఎన్ని మోడల్స్ చూపించానో చూడండి. డ్రెస్ మెటీరియల్స్లో ఎన్ని దుప్పటాస్ చూపించానో చూడండి. బాటమ్ అయితే రాదండి, మీకు కావాలంటే ఎక్స్ట్రా పడుతుంది బాటము. అందరు లెగ్గినే యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువగా లెగ్గిన్కే ప్రిఫర్ చేస్తున్నామండి. టాప్ అయితే మీకు పర్ఫెక్ట్గా మ్యాచింగ్ చేసి ఇస్తారండి. మీకు పిక్స్ షేర్ చేయమన్నా కూడా నేను పిక్స్ షేర్ చేస్తాను. చాలా బాగుంటుందండి కలెక్షన్ మొత్తం కూడా mangalagiriలోని lakshmi handlooms నుంచి చూపిస్తున్నానండి. డైరెక్ట్ వేవర్స్ నుంచే మీరు పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి రీజనబుల్ కాస్ట్తోనే పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, ఎటువంటి రాజీ ఉండదు. ఇది చూడండి, మనకు పికాక్ తోటి ఎంత బాగా వచ్చిందో, ఫ్లవర్ డిజైను, ట్రీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ దుపట్టా కూడా బాగుందండి. దీనికి పింక్ మ్యాచింగ్తో వస్తుంది. మీరు ఆరెంజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, ఆరెంజ్ టాప్ అయినా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, లైట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది అది దుపట్టా వచ్చేసి. దీనికి కూడా మనం టాప్ పింక్ యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రింట్ మళ్ళీ సేమ్ రావడానికి కొంచెం టైం పడుతుందండి. మీకు కస్టమైజేషన్ కూడా ఉంటుంది. టైం తీసుకుంటే మీకు కస్టమైజేషన్ కూడా చేసి ఇస్తారండి. చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్ చూపించాను, మామూలు ప్రింట్, స్క్రీన్ ప్రింట్స్ చూపించాను. అలాగే డ్రెస్ మెటీరియల్స్లో దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ చూపించానండి. మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. చాలామంది అడిగింది ఏంటంటే ఫెస్టివల్స్కి మంచి కలెక్షన్ చూపించమని. నేనైతే ఇప్పుడు మంచి కలెక్షనే చూపిస్తున్నానండి. ఎవ్రీడే వీడియోలో కొత్త కొత్త మోడల్స్ వస్తాయి కాబట్టి మన ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉంటే వెంటనే కొత్త కొత్త మోడల్స్ చూడొచ్చు అండి. మంచి శారీ అనేది తక్కువ కాస్ట్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. Beauty of life channel ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. నేను చూపించిన మోడల్స్లో మీకు ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. అన్నీ కూడా ఓపెన్ చేసి దుప్పటా మీకు చూపించడం జరిగిందండి. మనకు టాప్ ఎందుకు చూపించలేదంటే అది రన్నింగ్ ఫ్యాబ్రికే కాబట్టి 2.5 మీటర్స్ వస్తుంది కాబట్టి మనకి టాప్ ఓపెన్ చేయలేదండి. ఓన్లీ దుప్పటా మాత్రమే ఓపెన్ చేసి చూపించారు. చూస్తారు కదా ఎంత బాగుందో కలెక్షను. మరెందుకు ఆలస్యం, వెంటనే మీకు నచ్చింది బుక్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. హోల్సేల్గా కావాలంటే మాత్రం మనకి కాంటాక్ట్ అవుతే మీకు హోల్సేల్ ప్రైస్ కూడా సపరేట్గా ఉంటుందండి. అన్నీ కూడా ఎక్సలెంట్ మోడల్స్ అండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. డ్రెస్ మెటీరియల్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, లెహంగా సెట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఇది 3 ప్యాటర్న్లో ఉంటుంది. రన్నింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది అనమాట.
దుప్పటా ఉంటే చాలండి, మనకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగా కానీ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఒకసారి అయితే మీరు మన దగ్గర బుక్ చేసుకొని క్వాలిటీ చెక్ చేసుకోండి. బెస్ట్ క్వాలిటీ ఇస్తామండి. ఇంత తక్కువకి మంచి sarees, మంచి డ్రెస్సులు పర్చేస్ చేసామని మీరే అనుకుంటారు. అంత బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసి. చూసారు కదా ఎంత బాగున్నాయో. అన్నీ దుప్పటాస్ మీకు ఓపెన్ చేసి ప్రింట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఎందుకంటే మనం మామూలుగా పెట్టేస్తాం అనుకోండి, ఇది ఓపెన్ పిక్ పెట్టండి, అది ఓపెన్ పిక్ పెట్టండి, మేము చూస్తాము అంటున్నారు కదా. మీరు వీడియోలోనే చూసేసేయొచ్చండి, అన్నీ ఓపెన్ చేసి చూపించాం కాబట్టి. పిచ్వాయి ప్రింట్స్తో బాగా హైలైట్ అయిందండి. ఇందులో sarees కూడా మనకి ఇదే ప్రింట్లో వస్తాయండి. ఆల్రెడీ మనం వీడియోలో చూపించామన్నమాట. అందులో ఏమైనా నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. ఈ టాపు దుప్పటా కాస్ట్ వచ్చేసి మనకి 3400 రూపీస్ పడుతుందండి. చాలా రీజనబుల్ అండి. ప్యూర్ పట్టు వస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. అన్ని రకాల కలర్స్ నేను చూపిస్తున్నాను కాబట్టి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తూనే ఉంటాం కాబట్టి కొత్త కొత్త కలెక్షన్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. బ్లాక్ చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, ఎక్సలెంట్గా ఉందండి. టాప్ కూడా చాలా బాగుంది. వీడియో అయితే మీకు చాలా, నేను అన్ని మోడల్స్ చూపించాను కదండి. డైలీ వీడియో అనేది అప్డేట్ అవుతూనే ఉంటుంది కాబట్టి మీరు ఏదో ఒకటి పర్చేజ్ చేసుకోవచ్చండి. మంచి కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టాప్ అండి. టాప్ మీకు ఇలా కావాలన్నా తీసుకోవచ్చు, ఆ బార్డర్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా తీసుకోవచ్చు, లెహంగా సెట్కైనా తీసుకోవచ్చు అండి. అన్ని విధాలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ డిజిటల్ ప్రింట్ sarees చూపిస్తున్నానండి. ఫ్లోరల్ వస్తుందన్నమాట శారీ మొత్తం కూడా. కంచి బార్డర్తో బాగా హైలైట్ అయిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైన్ వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ని ఇలా డిజిటల్ ప్రింట్ చేపిస్తారండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ అయింది, కాంట్రాస్ట్లో వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి 4300 రూపీస్ పడుతుందండి. చాలా రీజనబుల్ అండి. బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది చూడండి, చాలా బాగుంటుందండి ప్రింట్ వచ్చేసి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ చూపిస్తాను.
ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి. నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. మీకు ఏదైనా ఓపెన్ పిక్ కావాలంటే ఓపెన్ చేసి పిక్ పెడతామండి. పళ్ళు, బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూపిస్తామన్నమాట. చాలా బాగుంటుందండి. ప్రింట్లు అయితే డిఫరెంట్గా ఉంటాయి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఫంక్షన్స్కి కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి కానీ ఈ ఫ్లోరల్ ప్రింట్ sarees అనేవి చాలా బాగుంటాయండి. కలర్ పోవడం కానీ డైయింగ్ పోవడం కానీ ఏమీ ఉండదు. డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటాయండి. ప్రింట్ కూడా చాలా లైట్ వెయిట్గా వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్తోనే వస్తాయండి. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. 4300 రూపీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ అనేది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. శారీ కూడా మీకు ఎక్కువ టైం ఏం పట్టదండి. చాలా తక్కువ టైంలోనే డోర్ డెలివరీ అవుతుంది. ఫ్రీ షిప్పింగ్తోనే డెలివరీ చేస్తారండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. డైరెక్ట్ వీవర్స్ నుంచే మీరు పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి కాస్ట్ అనేది 4300 రూపీస్కి వచ్చేస్తుంది. Mangalagiri pure handloom digital print sarees చూపించాను కదండి. ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చండి. చాలా లైట్ వెయిట్గా, కంఫర్ట్గా, చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చేసి. మొత్తం కూడా lakshmi handlooms నుంచి చూపిస్తున్నానండి. ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి mangalagiri ప్యూర్ పట్టు బై కాటన్ మిక్సింగ్లో వస్తుందండి. కలనేత శారీ అనమాట. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. గోల్డ్ జెర్రీ బార్డర్తో వస్తుంది, నిజాం బార్డర్ తోటి. పళ్ళుకి వచ్చేసి మనకి లైన్స్ వస్తాయండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ పట్టు వస్తుంది కాబట్టి మనకి కాస్ట్ 3100 రూపీస్ పడుతుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. మీకు ఈ బ్లౌజ్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తాను చూడండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పటి వరకు మనం ఏంటంటే సిల్వర్ జెరీ చూస్తాం కదా, ఇదైతే గోల్డ్ జెరీ బార్డర్తో వస్తుందండి. 100K border అంటారు, 100 కొలుకులు అంటారు కదా, ఆ బార్డర్తో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ కలనేత కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నెమలి పింఛన్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ డార్క్ పర్పుల్ కలర్లో వచ్చింది. ఇది వచ్చేసి గోల్డ్ మిక్సింగ్లో వస్తుందండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. నేను ఇదంతా కూడా lakshmi handlooms నుంచి చూపిస్తున్నానండి. ఓన్లీ online లోనే పర్చేజ్ చేసుకోవాలండి, లేదంటే హోల్సేల్ కూడా ఉంటుందండి. మీరు ఏదైనా సరే online లో పర్చేజ్ చేసుకోవాలండి, రీటైల్ ఆప్షన్ అయితే లేదు. ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్యూర్ పట్టు వస్తుంది, గోల్డ్ బార్డర్ తోటి బాగా హైలైట్ అవుతుందండి. ఇప్పుడు mangalagiri sarees అన్నీ కూడా మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. కలర్స్ అయితే మన దగ్గర చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. ప్యూర్ handloom sarees అండి ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటిని ఏంటంటే మీరు లాంగ్ ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, లెహంగాకైనా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి.
మీరు ఎలా కావాలనుకుంటే అలా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అన్ని కలర్స్ కూడా మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ప్రజెంట్ మన దగ్గర మగ్గాల నుంచి వచ్చిన స్టాకే మీకు చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయో చూడండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. ఎప్పటికప్పుడు లక్ష్మీ హ్యాండ్లూమ్స్లో న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నెక్స్ట్ మోడల్ చూడండి. ఇంతకు ముందు మనం గోల్డ్ బార్డర్ చూసాం కదా, ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్లో వస్తుందండి. ఇది కూడా మంగళగిరి పట్టు బై కాటన్ మిక్సింగ్లోనే వస్తుందండి. లావెండర్ కలర్ అండి, చాలా బాగుంటుంది. అందరూ ఇష్టపడే కలర్ అండి లావెండర్ కలరు, ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి సిల్వర్ లైన్స్తో బాగా హైలైట్ అయిందండి. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. ఇది చూడండి ఒకసారి, శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. 2400 రూపీస్ పడుతుందండి. ఇప్పుడు మనం రన్నింగ్లో చూసాం కదా, ఇదైతే మనకి కాంట్రాస్ట్లో వస్తుందండి. సేమ్ మోడలే, జస్ట్ మనకి ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కొంతమంది రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అడుగుతారు, కొంతమంది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అడుగుతారు కదండి. అలా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు అండి. ఇదిగో పింక్ కలర్లో వస్తుందండి, బ్లాక్ మిక్సింగ్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి, బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్తో బాగా హైలైట్ అయిందండి. చాలా బాగుందండి. బార్డర్ కలర్ కూడా మనకు వచ్చేసి డార్క్ పింక్లో వస్తుందండి, బ్లాక్ అయితే కాదండి. చాలా బాగుంది. 2400 రూపీస్కి ఈ శారీస్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ప్రెసెంట్ అయితే మగ్గాల దగ్గర నుంచి వచ్చిన స్టాకే చూపిస్తున్నానండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులో చూడండి ఎంత బాగున్నాయో. వైట్, ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్లో వస్తుంది, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్లో వచ్చింది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది బార్డర్ చేంజ్లో వచ్చింది చూడండి. మీరు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. కేవలం 2400 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే మనకి ఫ్రీనే ఉంటుందండి. All over India shipping free ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోవాలండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు తక్కువ కాస్ట్లో బెస్ట్ క్వాలిటీ తీసుకోవాలనుకుంటే లక్ష్మీ హ్యాండ్లూమ్స్లో ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే మనకు అస్సలు రాజీ ఉండదు. శారీ కట్టుకున్న మీకు కంఫర్ట్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనకేంటంటే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా మిమ్మల్ని ఈ శారీ ఎక్కడ కొన్నారు అని అడుగుతారండి, ఎందుకంటే అంత బాగుంటుంది షైనింగ్ వచ్చేసి. చూడండి కలర్ కాంబినేషన్లో లైట్ పింక్ ఉంది, డార్క్ పింక్ ఉంది, లావెండర్ కలర్లో 2 sarees అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి సిమెంట్ కలర్లో అండి. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇది వైట్ కలర్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. నేను చూపించిన కలర్స్లో ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.